హాయ్ ఎవరివన్, ఈరోజు మనము కర్నూలులోని ఖానా ఖజానా అనే ఫుడ్ కోర్ట్ గురించి తెలుసుకుందాం. కర్నూలులోని బిర్లా గేట్ ఫ్లైఓవర్ కింద ఖానా ఖజానా అనే ఈ స్ట్రీట్ను కర్నూలు మునిసిపల్ కార్పొరేషన్ అభివృద్ధి చేసింది. ఇక్కడ పద్నాలుగు ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. అవి సుమారు నూరు రకాల ఆహార పదార్థాలను అందిస్తున్నాయి. ఇక ఈ ప్రదేశంలో సెల్ఫీ స్పాట్లు, పిల్లల ఆట స్థలాలు, పెద్దల కోసం ఫిట్నెస్ పరికరాలు, నీటి ఫౌంటైన్లు మరియు అందమైన గోడ చిత్రాలు ఉన్నాయి. ఇక ఈ యొక్క ఫుడ్ కోర్ట్ ప్రాంతంలో కుటుంబాలతో సమయం గడిపేందుకు అనువైనటువంటి ప్రదేశంగా మారింది. ప్రస్తుతము ఈ ప్రదేశాన్ని సందర్శించడానికి ఎటువంటి ప్రవేశ రుసుము లేదు. ఈ యొక్క ఫుడ్ కోర్టులో ప్రతి నెల ప్రత్యేకమైనటువంటి ఈవెంట్లు కూడా నిర్వహించబడుతున్నాయి. మీరు ఇంకా ఈ బిర్లా గేటు ఫ్లైఓవర్ కింద ఉన్న ఫుడ్ కోర్టుకు వెళ్ళలేదా? అయితే తప్పకుండా ఓసారి వెళ్ళి చూడండి. ఫ్యామిలీతో పాటు గడిపేందుకు బాగుండే వాతావరణం మీకోసం ఎదురు చూస్తుంది. ఇలాంటి మరిన్ని ఫుడ్ ప్లేసెస్, ట్రావెల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.